న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏంటి బిగ్ బాస్ తనుజకి విన్నర్ చేయాలని డిసైడ్ అయ్యారా? బిగ్ బాస్ సీజన్ 9లో స్టార్ కంటెస్టెంట్గా కొనసాగుతున్న తనుజ టాప్ 5కి వెళ్ళడం పక్కా అన్నట్లే ఉంది. హౌస్లో ఆమె ఆడుతున్న తీరు ఇప్పటికీ ఆడియన్కి నచ్చేస్తుంది. అయితే హౌస్లో తనుజ ఏం చేసినా అదొక పెద్ద ఇగో అవుతుంది. మిగతా వారంతా కూడా ఆమెను సెంటర్ చేసి వాదన జరపడం వల్ల ఆమెకు ఆడియన్స్లో సింపతి పెరుగుతుంది. మరో పక్క సీరియల్ యాక్టర్గా తనుజకి ఆల్రెడీ మంచి పాపులారిటీ ఉంది. కాబట్టి అమ్మడు ఈ సీజన్లో ఒక మార్క్ చూపిస్తుంది. బిగ్ బాస్ టీమ్ కూడా తనుజకి పాజిటివ్ అయ్యేలా. అయితే శనివారం వీకెండ్ ఎపిసోడ్లో హౌస్ నాగార్జున కూడా ఇదే బిగ్ బాస్ టీమ్ కూడా తనుజకి పాజిటివ్ అయ్యేలా స్క్రిప్ట్ రాసిస్తున్నట్లు అన్నారు. అలా ఎందుకంటే శనివారం ఎపిసోడ్లో నాగార్జున ఇమాన్యుయల్ని లేపి నీకు మెమరీ లాస్ ఏమైనా ఉందా అని అడిగాడు. ఎందుకు సార్ అంటే నామినేషన్ టైంలో తనుజ రాముని పర్మనెంట్ పాపులర్గా చేసే టైంలో తను ఇష్టం తెలుసుకోకుండా చేసిందని వాదించాడు ఇమాన్యుయల్. అయితే నాగార్జున వీడియో చూపించి మరీ తనుజకు సపోర్ట్గా ప్రాజెక్ట్ చేశారు. నామినేషన్లో తనుజపై ఇమాన్యుయల్ చేసిన కామెంట్ అన్నీ రాంగ్, ఆమె మీద అనవసరంగా ఆర్గ్యుమెంట్ చేశాడు అన్నట్లుగా ఆడియన్కి తెలిసేలా ఈ క్లారిటీ ఉంది. సో ఇది చూసిన కొందరు audience star Bigg Boss team Tanuja winner చేయాలని ఫిక్స్ అయ్యారు. అందుకే ఇమాన్యుయల్ను ఎప్పటికీ మీడియాలో తెచ్చే తనుజకి సపోర్ట్గా చూపిస్తారని అనుకుంటారు. అయితే ఇమాన్యుయల్ ఇది.